నెల్లూరు జిల్లాలో సంచలనం సృష్టించిన రోడ్డు ప్రమాదంలో ఒకే కుటుంబానికి చెందిన 7 మరణించి 24 గంటలు గడుస్తున్నా ప్రభుత్వం వైపు నుండి ఎటువంటి ప్రకటన గాని హామీ గాని రాలేదని సిపిఎం నగర కార్యదర్శి కత్తి శ్రీనివాసులు అన్నారు. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ముత్తుకూరు గేటు సెంటర్లో మృతదేహాలతో బైఠాయించి ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా కత్తి శ్రీనివాసులు మాట్లాడుతూ ప్రమాదంలో చనిపోయిన వారంతా నిరుపేదలని, అంత్యక్రియలకు కూడా స్తోమత లేనివారని అన్నారు. ప్రభుత్వం స్పష్టమైన హామీ ఇచ్చి పరిహారం చెల్లించే వరకు ఆందోళన ఆపేదే లేదని అన్నారు. కూటమి ప్రభుత్వం బాధ్యత లేకుండా వ్యవహరిస్తుందని కార్యవర్గ సభ్యులు కాయంపు శ్రీనివాసులు అన్నారు. అనుమతులు లేకుండా రీచ్ నుండి ఇసుక తరలిస్తుంటే అధికారులు చోద్యం చూస్తున్నారా అని ఆయన మండిపడ్డారు. రోడ్డు ప్రమాదానికి కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, బాధిత కుటుంబాలకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
సంచలనం సృష్టించినటువంటి రోడ్డు ప్రమాదంలో ఒకే కుటుంబంలో 7 మంది చనిపోయిన ఘటన నెల్లూరు జిల్లా సంగం మండలం పక్కన పెరమన అనేటటువంటి ప్రాంతంలో టిప్పరు ఢీకొని ఒకే కారులో ప్రయాణిస్తున్న 7 మంది కుటుంబీకులు, అత్యంత నిరుపేదలు, వీరందరూ కూడా బలహీన వర్గాలకు చెందిన దళితులుగా ఉన్నటువంటి సామాన్య నిరుపేదలు, అంత్యక్రియలకు కూడా ఖర్చులు లేనటువంటి నిరుపేదలు చనిపోతే 24 గంటలు గడిచాయి. నిన్ననే అక్కడ ఆందోళన చేశారు వీరికి న్యాయం చేయాలని సిపిఎం పార్టీగా. అయినా ఈ ప్రభుత్వం 24 గంటలైనా చీమ కుట్టినట్లు లేకుండా వారికి సహాయం అందించే దాని పట్ల ఒక స్పష్టమైనటువంటి హామీ లేకుండా జిల్లా కలెక్టర్ గారు కానీ ఈ జిల్లా అధికార యంత్రాంగం ఈ బాధితులకి సహాయం అందించేదాని మీద ఏ రకమైనటువంటి హామీ కానీ ప్రకటన కానీ లేదు. మేము ఈ కూటమి ప్రభుత్వ నాయకుల్ని ఒకటే అడుగుతున్నాం, మీరు వచ్చి 5,000 10,000 చేతిలో పెట్టి భుజం తట్టిపోయి మీ మానవత్వాన్ని ప్రదర్శించడం కాదు.
ప్రభుత్వానికి ఒక బాధ్యత ఉంది. మంత్రి గారు తక్షణమే వారికి సహాయం అందించే దాని మీద అధికారులను పంపించి ఒక స్పష్టమైనటువంటి హామీ ఇవ్వాలి. వాళ్ళకి నష్టపరిహారం ఎక్స్గ్రేషియా అని ప్రభుత్వం నుండి తక్షణమే చెల్లించాలి. చెల్లించేంత వరకు ఈ యొక్క మృతదేహాలతో ఈ ఆందోళన ఇక్కడ కొనసాగుతుంది. నిన్న పోలీసులు వచ్చారు, ఇప్పుడు పోలీసులు వచ్చారు. పోలీసులకు ఉన్నటువంటి బాధ్యత జిల్లా అధికార యంత్రాంగానికి కానీ ప్రభుత్వానికి లేదా, ఎందుకు లేదు అని మేము ప్రశ్నిస్తున్నాం.
పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వం బాధ్యత లేకుండా వ్యవహరించింది కాబట్టి ఇక్కడ మేము ధర్నాకు పాల్గొంటున్నాం తప్ప మరొకటి కాదు. ఈరోజు డిఎస్పీ గారు చెప్పొచ్చు, మేము 2 లక్షలు ఇస్తాము, 3 లక్షలు ఇస్తామని. మేము ఒకటే అంటున్నాం, చనిపోయిన ప్రాణాలని మేము కోటి రూపాయలు ఇస్తాము, తెచ్చియగలుగుతారా? చనిపోయిన వాళ్ళకి కోటి రూపాయలు ఇస్తాము, తెచ్చియగలుగుతారా? ఆ ప్రాణాలు తెచ్చి పెట్టగలుగుతారా? ఎవరి వల్ల పోయాయి ఆ ప్రాణాలు? ఆ రీచ్ వల్ల కదా. ఆ రీచ్ ఎవరో పర్మిషన్ ఉందా? పర్మిషన్ లేని రీచ్లో నుంచి ఇసుక తెస్తుంటే అధికారులు ఎందుకు గుమ్మగా ఉండారు? అందుకని మేము అడిగేది ఒకటే, ప్రతి ఒక్కళ్ళకి 25 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మా డిమాండ్. దానికి వచ్చి అధికారులు వచ్చి స్పందించి కలెక్టర్ గారు వచ్చి మాట్లాడాల్సిందే మేము కోరుతున్నాం మిత్రులారా. చనిపోయిన కుటుంబాలకు న్యాయం చేయాలి, చనిపోయిన కుటుంబాలకు న్యాయం చేయాలి, అధికారులు వచ్చి ప్రకటించాలి, 24 గంటలు న్యాయం చేయాలి. న్యాయం, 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 న్యాయం.
2024-25 10th class ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి 595, కె తేజస్విని 594, ఓ సంజన 591 మార్కులు సాధించడమే కాకుండా 580కి పైగా 10 మంది విద్యార్థులు, 550కి పైగా 37 మంది విద్యార్థులు, 500కు పైగా 58 మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school doctor SRK Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch 1, Magunta layout, branch 2, children's park road, Nellore.